అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెల పాల్గుణ మాసంలో sankatahara chaturthi ఏ రోజున వచ్చింది, తిథి ప్రారంభము మరియు ముగింపు వివరాలు, స్వామివారిని ఏ నామంతో పూజించాలి, పూజా పీఠం పేరు మరియు చంద్రోదయ సమయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెల పాల్గుణ మాసంలో sankatahara chaturthi ఏ రోజున వచ్చింది అంటే ముందుగా చవితి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడు సోమవారం సాయంత్రం ఐదు గంటల నుండి చవితి తిథి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిది మంగళవారం రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల వరకు ఈ చవితి తిథి ఉన్నదండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెల పాల్గుణ మాసంలో sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించవలసిన తేదీ మార్చి పదిహేడు సోమవారం రోజున. ఈ మాసంలో ఆ మహాగణపతిని బాలచంద్ర మహాగణపతి అనే నామంతోటి పూజించాలి. పాల్గొన మాసంలో వినాయకుని పీఠం పేరు ఆగమ పీఠం. ఈ రోజున ఉదయం పూజ చేసుకుని ముడుపు కట్టుకోవాల్సిన సమయం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపల మనము పూజను నిర్వహించుకుని ముడుపును కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాలి. అలాగే ముడుపును కూడా కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున సాయంత్రం వేళ పూజ చేసుకోవాల్సిన సమయం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల రెండు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజున వివిధ ప్రాంతాలలోని చంద్రోదయ సమయాలు: హైదరాబాద్ రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాలకు, విజయవాడ రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, విశాఖపట్నం రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకు, కాకినాడ రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు, రాజమండ్రి రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలకు, బెంగళూరు రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు, ఢిల్లీ రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు, ముంబై రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు, చెన్నై రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు, పూణే రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు. వారి వారి ప్రాంతాలను బట్టి ఈ సమయాలలో చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించి ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల పాల్గొన మాసంలో sankatahara chaturthi ఎప్పుడు వచ్చింది, పూజ సమయాలు, అలాగే పీఠం పేరు, నామం పేరు, చంద్రోదయ సమయాలు. Thanks for watching.